నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో మద్యం స్కామ్ ఏ విధంగా జరిగిందో ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే మన ఇటీవల chevireddy bhaskar reddy అరెస్ట్ అయ్యి విజయవాడ జైల్లో ఉందో కూడా చూస్తున్నాం. అయితే ఇక ముఖ్యంగా చూసుకోవాల్సింది chevireddy bhaskar reddy కొడుకు కూడా, అంటే వాళ్ళ కొడుక్కి నోటీసులు కూడా ఇచ్చారు. ఇక అందులో ఆయన పాత్ర కూడా ఉందని చెప్పి నోటీసులు ఇస్తే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వచ్చిన సమాచారం. తర్వాత ఇంకా ఆ పరిణామాలు ఎలా ఉంటున్నాయో, ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
Madam, Chevireddy Bhaskar Reddy already arrest అయ్యి మనం చూస్తున్నాము. ఇది A39 case ఇది. అయితే ఇక నెక్స్ట్ వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి, తనకు కూడా నోటీసులు ఇచ్చారని మనకు వచ్చిన సమాచారం. అయితే ఇందులో ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పి మనకు వస్తుంది సమాచారం. అసలు ఎలా చూడాలి మేడం దీన్ని?
అంటే ఆల్రెడీ చెవిరెడ్డి ఊహించని విధంగా ఆయన్ని అరెస్ట్ చేయడం, ఆయన ఎక్కడ శ్రీలంకకి వెళ్ళాలనుకుంటే ఆయనకి లుకౌట్ నోటీసులు ఇచ్చి ఆయనతో పాటు వెంకటేష్ నాయుడు అని ఆయన స్నేహితుడు, సహచరుడు, వాటెవర్, ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మోహిత్ రెడ్డిని A39గా చేర్చారు. సో A39గా ఉండే మోహిత్ రెడ్డికి ఇవాళ నోటీసులు అందాయి. అంటే ఆయన అరెస్ట్ ఖాయం. అయితే ఆయన అనుకుంటున్నాడు, దాంకున్నాడు ఇప్పుడు వెళ్ళి. అంటే దాంకుంటే పట్టుకోకుండా ఉంటారా పోలీసులు?
ఉండదు.
మన చేతకాని పోలీసులా, చావలేని పోలీసులా? కాకపోతే ఏంటంటే వాళ్ళకి అవకాశం ఇస్తారు.
అవును.
వాళ్ళు ఎంత దాంకుంటారో దాంకుంటారు, ఎక్కడికి పారిపోవాలనుకుంటారో పారిపోతారు, ఆఖరికి ఎక్కడ దొరకాలో అక్కడ దొరుకుతారు.
అవును.
ఎందుకంటే మనకి బాలాజీ గోవిందప్ప ఎక్కడ దొరికాడు? ఫిట్నెస్ సెంటర్కి వెళ్ళి అక్కడ బయట దొరికాడు ఆయన. chevireddy bhaskar reddy ఇంకేముంది అనుకున్నాడు, ఎయిర్పోర్ట్లో దొరికాడు. తర్వాత మనకి ఒక్కొక్కళ్ళు పోసాని కృష్ణమురళి కావచ్చు, ఇతనెవడు వల్లభనేని వంశీ కావచ్చు, ప్రతి వాళ్ళు దొరికారు. ఈవెన్ కొడాలి నాని కావాలంటే దొరుకుతాడు, పెద్ద విషయం కాదు. అమెరికా పారిపోదాం అనుకున్నాడు కానీ కుదిరే పని కాదు. కాబట్టి ఇప్పుడు ఇవాళ కృష్ణంరాజు ఇష్యూ మీరు చూశారు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ప్రస్తావన అంటే అది లిక్కర్ స్కామ్ కాదు, కానీ మహిళల్ని దూషించిన కేసులో ఇవాళ కృష్ణంరాజు విచారణ అయితే పూర్తయింది.
అవును. అవును.
ఆయన పోలీసుల దగ్గర ఒప్పుకున్నాడు, నన్ను నా బలహీనతని చూసి నన్ను పావుగా వాడుకున్నారు వైసీపీ వాళ్ళు.
అవును.
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట నేను బయటకు వచ్చాక క్షమాపణ చెప్తాను, ఒక వీడియో రిలీజ్ చేస్తానన్నాడు. అంతకుముందు ఆయన క్షమాపణ చెప్పలేదు. 2 వీడియోల్లో కూడా మళ్ళా తను చెప్పిన దాన్ని కరెక్ట్ అని చెప్పడానికి ప్రూవ్ చేసుకోవడానికి చూశాడు ఆయన. సో అంటే ఇప్పుడు మీకు అర్థమైంది, అతను పోలీసులకు చిక్కాక నన్ను ఈ వైసీపీ వాళ్ళు కాపాడలేరు అనేది ఆయనకు అర్థమైంది.
అవును.
అందుకని అప్రూవర్గా మారాడు, నిజాలు చెప్పేశాడు, సాక్షి వాళ్లే నా చేత మాట్లాడించారు, ముందు రోజే స్క్రిప్ట్ వచ్చిందని చెప్పేశాడు. మీకు ఇక్కడ విషయం అర్థమైంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ పాయింట్, ఇవాళ అరెస్ట్ అయిన వాళ్ళందరూ, రేపొద్దున అరెస్ట్ కాబోయే వాళ్ళందరూ ఏ జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం ఈ విషయాలన్నీ చేశారో, లేకపోతే ఈ స్కాములు చేసినా, లేకపోతే బూతులు మాట్లాడినా, లేకపోతే మహిళల్ని నిందించినా, ఆఖరికి అల్టిమేట్గా జరగబోయేది జరిగింది వాళ్ళు జైలుకి వెళ్ళడం, తప్పించుకోలేకపోవటం, నిజాలు కక్కడం, ఇది జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా మిగతా వాళ్ళకి గుణపాఠాలు కావాలి. అంటే మిగతా వైసీపీ నాయకులకు కానీ, అంటే తప్పు చేయని వైసీపీ నాయకులకు కానీ, తప్పు చేయని కార్యకర్తలకు కానీ ఇవన్నీ కూడా ఒక గుణపాఠం కావాలి. ఇంకొకటి, ఇప్పుడు ఎవరైతే సపోర్ట్ చేస్తూ వీడియోలు చేస్తున్నారో సోషల్ మీడియాలో, వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే కృష్ణంరాజుని పోలీసులు అడిగారు, మీ అకౌంట్లోకి ఇంత డబ్బులు ఎలా వచ్చాయి? ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, నేను జర్నలిస్టులుగా చిన్న చిన్న పత్రికల్లో చేసి, లేదు ఒక సిద్ధాంతాలకి అనుగుణంగా పనిచేసి, నిన్నటి వరకు డబ్బులు లేని వాళ్ళు ఆల్ ఆఫ్ ఏ సడన్ చాలామంది రిచ్ అయిపోయారు. ప్రతి వాళ్ళు ఇంట్లో ఒక స్టూడియో లాగా పెట్టుకుని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. మీకు అందుకోసం చెప్తున్నాను, అంటే ఇంత డబ్బులు ఎలా వస్తున్నాయి మీకు? ఇప్పుడు మీరు ఒక వ్యక్తిని కాపాడడం కోసం, లేకపోతే ఒక వ్యక్తిని వెనకేసుకు రావడం కోసం మీరు ఒక సెటప్ పెట్టుకుంటున్నారు. అది ఎట్లా సాధ్యమవుతుంది? నిన్నటి వరకు డబ్బులు లేని వ్యక్తులు ఒక 5 ఏళ్లలో ఇంత డబ్బులు ఎలా వస్తున్నాయి? వీళ్ళ అకౌంట్స్ అన్నీ పరిశీలించాలి. అది జర్నలిస్టులైనా సరే ఎవరైనా సరే వదలకూడదు, అది మనం చెప్తున్నాం. కాబట్టి ఇది మోహిత్ రెడ్డి విషయానికి వచ్చేసరికి, ఇప్పుడు మోహిత్ రెడ్డి దాంకున్నాడు. ఇప్పుడు మనకు తెలుసు 8.3 లక్షల కోట్లు, అంటే 8.3 కోట్లు ఏదైతే దొరికిందో ఆ డబ్బులు ఎలా వచ్చాయి, తర్వాత చెవిరెడ్డి దగ్గర పనిచేసిన మదన్ కావచ్చు, గిరి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఈ డబ్బులన్నీ వాళ్ళు ఏ రకంగా హైదరాబాద్ నుంచి తరలించారు, తాడేపల్లికి ఎలా వెళ్ళాయి రాజు కసిరెడ్డి మూలంగా, ఆ ప్రవీణ్ ప్రకాష్ వివరంగా చెప్పారు. ప్రవీణ్ ప్రకాష్ ఆల్రెడీ తను భయపడి తను వెనక్కి వచ్చి పోలీసులకు చెప్పడం జరిగింది. ఆయన టాంజానియా కూడా వెళ్ళాడు. ఇవాళ వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు? ఒకటి లిక్కర్ స్కాము, రెండు టాంజానియాలో వాళ్ళు ఏదైతే ఫ్యాక్టరీ పెట్టాలనుకున్నారో దానికి సంబంధించి పెట్టుబడులు ఎక్కడి నుంచి వచ్చాయి, అసలు వీళ్ళు ఎలా వెళ్ళారు, ఏం చేశారు, ఇంత డబ్బులు ఎలా వచ్చాయి,
ఇతర దేశాలకు మళ్లించారంట ముడుపులు మొత్తం మేడం.
మొత్తం మళ్లించారు వాళ్ళు అక్కడ టాంజానియాకి. సో వీటన్నింటి మీద అంటే ఇదంతా కూడా మీకు హవాలా కిందకు వస్తుంది. సో సేమ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లాగా డొల్ల కంపెనీలు పెట్టి అదంతా కూడా ఎట్లా జరిగిందో, సో అంటే సేమ్ అదే విధానంలో వీళ్ళు కూడా చేశారు. కాబట్టి ఇవాళ మోహిత్ రెడ్డి ఇరుక్కున్నాడండి. ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాక ఎవరి దగ్గరికైనా వీళ్ళు వెళ్తున్నారు. వీళ్ళకి నోటీసులు ఇవ్వడం కావచ్చు, లేకపోతే అరెస్ట్ చేయడం కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మనం చెప్పొచ్చేది ఏంటంటే మోహిత్ రెడ్డి ఇవాళ తప్పించుకున్నా రేపు తప్పించుకోలేడు. అంటే ఇప్పుడు వీళ్ళు చేసే స్కాములు చిన్నవి కాదు. కాబట్టి వీళ్ళు ఒకసారి ఇరుక్కున్నారంటే ఇప్పట్లో అయితే బయటికి రారెవరు. అంటే ఒక్కొక్క దాంట్లో వాళ్ళు ఉచ్చు బిగిస్తోంది. ఇప్పుడు మీకు ఫైనల్గా వచ్చేసరికి ఒక సజ్జలకు వస్తుంది. సజ్జలైతే ఆయన సకల శాఖ మాచులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. అంటే మాజీ ముఖ్యమంత్రి అంటే షాడో ముఖ్యమంత్రి, అంటే ఆయన తరఫున ఈయనే అన్నీ చేశారు. కాబట్టి సజ్జల నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి. అంటే అందరూ కూడా ఉత్సుకతతో చూస్తున్నారు, ఏంటి జగన్ ఇంకా అరెస్ట్ చేయరేంటి, ఎప్పుడు జగన్ అరెస్ట్ అని. అంటే క్లైమాక్స్కి వస్తే కానీ ఇది అవ్వదు కదా. ఒక సినిమా బాగుండాలన్నా, ఒక కథ పండాలన్నా టైం రావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం పెద్ద విషయం కాదు, మనం చెప్పినట్టుగా. ఇవాళ చేస్తే రేపు బెయిల్లో వస్తారు, అది కాదు కదా. ఇప్పుడు అక్కడ ఈడీ కేసు కదలాలి, ఈడీ కేసు ఓపెన్ అవ్వాలి. తర్వాత ఈ కేసులో ఆయన పూర్తిగా మొత్తం సమాచారం వచ్చాక అప్పుడు ఒకేసారి ఉచ్చు బిగిస్తే అప్పుడు 7 ఏళ్ళు 14 ఏళ్ళు ఆయన హ్యాపీగా జైల్లో ఆయన శేష జీవితం గడపచ్చు.
మరి కొత్త పేర్లు వచ్చి ఇంకా అవకాశం ఉన్నాయంట మేడం ఇప్పటికే కొడుకే.
ఉంటాయండి మనకి. ఏమండి ఇప్పుడు మనకి తెలియని పేర్లు ఎన్నో వచ్చాయి. అసలు మనకి ఎవరికైనా గోవిందప్ప బాలాజీ తెలుసా, రాజు కసిరెడ్డి తెలుసా, అంటే ధనంజయ రెడ్డి పేరు విన్నాం కానీ కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డీగా ఉండి కృష్ణమోహన్ రెడ్డి అలా చేస్తాడని అనుకుంటామా? ఇప్పుడు chevireddy bhaskar reddy వీళ్ళందరి పేరు, మోహిత్ రెడ్డి వీళ్ళ పేర్లు వస్తాయి అనుకున్నామా? వాళ్ళు ఎక్కడో తిరుపతిలో వాళ్ళ పనులు చేసుకున్నారనుకుంటే అసలు ఎక్కడి లిక్కర్ క్యాష్, ఎక్కడి ముడుపులు హైదరాబాద్లో, ఎక్కడి నుంచి వాళ్ళు అనాజ్పూర్ నుంచి వాళ్ళు సూర్యాపేట, సూర్యాపేట నుంచి తాడేపల్లి, తాడేపల్లి పక్కన ఒక ఫ్లాట్, అక్కడి నుంచి మొత్తం అన్ని జిల్లాలకి పంపించి, అసలు మీరు జస్ట్ ఇమాజిన్, అసలు ఇది ఒక నెట్వర్క్ అంటే నిజంగా నెట్వర్కే, ఒక వెబ్ లాగా వీళ్ళు తీసుకెళ్ళి అసలు ఎవరిది మైండ్ మీరు చూడండి. ఒక మనిషి నుంచి 3 3 5 5 7 9 11 చుక్కల ముగ్గులాగా ఉంది వ్యవహారం. చుక్కల ముగ్గులాగా మనుషుల ముగ్గు అన్నమాట ఇది. ఈ ముగ్గు ఆఖరికి ఎక్కడికి చేరింది? ఒక్కొక్క ఎమ్మెల్యేకి చేరింది ఆ డబ్బు. కాబట్టి ఇలాంటి వ్యవహారాల్లో ఎవడు ఉపేక్షించకూడదండి. అసలు జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరాలి.
Thank you madam.